ఇంకా బిగ్ బాస్ 11th week అయితే మొత్తం శాంతియుతంగా అయితే జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే అందరి ఫ్యామిలీస్ వచ్చారు కాబట్టి అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకా అందులోనే భాగంగా ఈ వారం అయితే ఎలిమినేషన్ అయితే లేకుండే కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంకా హ్యాపీగా ఉన్నారో లేదో కానీ నెక్స్ట్ వీక్ అంటే 12th week nominations అయితే స్టార్ట్ అయిపోయాయనే చెప్పాలి. ఇంకా ఎప్పుడు లేని ట్విస్ట్లు అయితే ఈ సీజన్లో ఉండడం జరుగుతుంది. ఆల్రెడీ సీజన్ స్టార్టింగ్లో హోస్ట్ అయితే చెప్పడం జరిగింది, ఈసారి ఎన్నో ట్విస్ట్లు ఉంటాయి, అలానే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుందని ఆల్రెడీ నాగార్జున గారు అయితే చెప్పడం జరిగింది. ఇంకా అందులోనే భాగంగా అయితే ఈసారి సీజన్ 8లో అయితే ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే తీసుకొని వచ్చారు. అదేంటంటే ప్రతిసారి హౌస్మేట్స్ని హౌస్మేట్స్ నామినేట్ చేసుకుంటారు బిగ్ బాస్ హౌస్లో, కానీ ఈసారి మాత్రం బిగ్ బాస్ ఒక కొత్త ప్లాన్ అయితే వేశారు. అదేంటంటే ఇప్పటి వరకు ఎంతమంది అయితే ఎలిమినేట్ అయ్యారో అంటే సోనియా, మణికంఠ, నైనిక ఇలా ఎంతమంది అయితే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళనైతే మళ్ళొకసారి బిగ్ బాస్ హౌస్లోకి పిలిచి వాళ్ళైతే హౌస్మేట్స్ని అయితే నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే చాలా పెద్ద అంటే చాలా పెద్ద ట్విస్ట్. ఎందుకంటే అసలు బయట ఉండే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళని హౌస్మేట్స్ని ఎలా నామినేట్ చేయగలుగుతారు? ఇదేందో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇంకా దీని వెనుక ఏం రీజనో బిగ్ బాస్కే తెలియాలి. ఇంకా ఇది విన్న హౌస్మేట్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఏమైనా కొట్లాటలు ఉంటే వాళ్ళు వచ్చి వీళ్ళని నామినేట్ చేస్తారు, అలానే వాళ్ళని టార్గెట్ చేస్తారు అని హౌస్మేట్స్కి అయితే చాలా భయం అయితే ఉండిపోయిందనమాట. ఇంకా ఎలిమినేట్ అయిన మ్యాక్సిమం అందరు కంటెస్టెంట్స్ ఇప్పటి వరకు అయితే రోహిణి నామినేషన్స్లో లేదు కాబట్టి రోహిణిని అయితే నామినేషన్స్కి తీసుకొద్దామని అయితే ఒక ఫిక్స్ అయినట్టు ఉన్నారు. అందరూ కూడా రోహిణిని అయితే టార్గెట్ చేయడం జరుగుతుందని ఈజీగా కనబడుతుంది. ఇంకా అదే కాకుండా ఈసారి అయితే ఈ ట్విస్ట్ తీసుకురావడం చాలామందికి షాకింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే హౌస్మేట్స్తోని హౌస్మేట్ చూసుకోవాలి, కానీ బయట ఆల్రెడీ ఎలిమినేట్ అయిన వాళ్ళని తీసుకొచ్చి మరీ నామినేట్ చేయడం అనేది చాలా అంటే చాలా రేర్. ఇంకా బిగ్ బాస్ అయితే సీజన్ 8లో ఎక్కడ లేని ట్విస్ట్లతో ఎక్కడ లేని ఐడియాస్తోనైతే తీసుకొని రావడం జరుగుతుంది. ఇంకా మీకేమనిపిస్తుంది, నిజంగా ఇలా చేయడం కరెక్టా? అంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని మళ్ళీ తీసుకొని వచ్చి నామినేట్ చేయడం నిజంగా కరెక్టా? చెప్పండి.